ఫ్రెండ్స్, ముందుగా అందరికీ welcome back. ఈ వీడియోలో నవోదయ ఎంట్రన్స్ రాయబోయే విద్యార్థుల కోసం ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నవోదయ ఎగ్జామ్కి సంబంధించిన వాళ్ళు ఉంటే కంటిన్యూ చూడవచ్చు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. రేపు ఎగ్జామ్ వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్లాల్సిన ఇంపార్టెంట్ వస్తువులు ఏంటి, తీసుకెళ్ళకూడని వస్తువులు ఏంటి, వెళ్ళిన తర్వాత ఏముంటుంది, ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి, ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కషన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోను నవోదయ ఎగ్జామ్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. రేపు జరగబోయే ఎగ్జామ్ 11:30 నుంచి స్టార్ట్ అయ్యి 1:30 వరకు, అంటే 2 గంటల సమయం ఈ ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి మీరు 10:30 గంటలకే ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్తే మీరు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకోవడానికి, హాల్ టికెట్ నెంబర్ను ఏ రూమ్లో అలాట్ చేయబడిందో సెర్చ్ చేసుకోవడానికి మంచి అవకాశం అయితే ఉంటుంది. సో 11:30కి ఎగ్జామ్ స్టార్ట్ అయితే 10:30 గంటలకే ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండండి. 10:30 గంటలకే ఎగ్జామ్ సెంటర్లోకి అలో చేయడం జరుగుతుంది. మనకు బబ్లింగ్ చేయడానికి ముఖ్యంగా మీరు వాడాలనుకుంటున్నది బ్లూ పెన్ అయితే 2 బ్లూ పెన్స్, వాడాలనుకున్నది బ్లాక్ పెన్ అయితే 2 బ్లాక్ పెన్స్ ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒకవేళ బబ్లింగ్ చేసేటప్పుడు ఒక పెన్ను సతాయించినప్పటికి కూడా ఇంకో పెన్ను వాడుకోవచ్చు. మీరు పక్కన వాళ్ళని అడిగితే కొంతమంది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఆ టైం ఆ మధ్యలో మనం సెర్చ్ చేసే టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా 2 పెన్నులు తీసుకుపోయే పని అయితే చేయండి. మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్తో పాటు ఆధార్ కార్డు కానీ, రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నటువంటి ప్రూఫ్ ఏదైనా సరే అది ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. మీరు సెంటర్లోకి హాల్లోకి ఎంట్రీ అయ్యింటారు. ఎంట్రీ అయిన తర్వాత మీకు OMR sheet ఇస్తారు, అదేవిధంగా క్వశ్చన్ పేపర్ ఇస్తారు. ఈ OMR sheet మీద కూడా మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. క్వశ్చన్ పేపర్పై కూడా మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, మీరు రాయాల్సి ఉంటుంది. ఈ క్వశ్చన్ పేపర్పై మీ హాల్ టికెట్ నెంబర్ ఎప్పుడైతే రాస్తున్నారో అంతకంటే ముందు మీరు ఖచ్చితంగా ఇచ్చినటువంటి 1 నుంచి 80 ప్రశ్నల వరకు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అన్ని ప్రశ్నలు ఉన్నాయా లేదా మీరు ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత 80 ప్రశ్నలు ఉన్నాయి అనుకున్నప్పుడే మీరు హాల్ టికెట్ నెంబర్ ఆ క్వశ్చన్ పేపర్పై రాయండి. ఒకవేళ అందులో 1 నుంచి 80 ప్రశ్నలలో ఏ ప్రశ్న మిస్ అయినప్పటికీ కూడా ఇన్విజిలేటర్కి ఇన్ఫామ్ చేయండి, దానికి తగిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. ఎగ్జామ్కి ఎట్టి పరిస్థితుల్లో వైట్నర్ కానీ పెన్సిల్ కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళడానికి అవకాశం లేదు, తీసుకెళ్ళకండి. ఎందుకంటే మీకు కొంత స్కూళ్ళు వాడుతుంటారు కాబట్టి చెప్తున్నా, పెన్సిల్ కానీ వైట్నర్ కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళొద్దు. వాచ్లో స్మార్ట్ వాచెస్ అసలు తీసుకుపోవద్దు. ముళ్ళు తిరిగే వాచ్, జనరల్ వాచెస్ ఉంటాయి కదా, అవి పెట్టుకపోవచ్చు. కానీ మీరు తీసుకుపోకుండా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఏముండదు. ఎందుకంటే ఇన్విజిలేటర్స్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా చెప్తూ ఉంటారు, ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు 80 ప్రశ్నలు రాయడానికి ఈజీగా వాళ్ళు మీరు అడగొచ్చు కూడా. మధ్యలో టైం ఎంత ఉంది సార్ అని అడిగితే ఇన్విజిలేటర్ మీకు ఖచ్చితంగా చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో స్మార్ట్ వాచ్ తీసుకెళ్ళకండి. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే 1 నుంచి 80 ప్రశ్నల్లో మీకు రాని ప్రశ్న ఏమైనా ఉంటే, మీకు రాని ప్రశ్నలు ఒక 10 ప్రశ్నలు ఉన్నాయి, వాటిని వదిలిపెట్టకుండా ఖచ్చితంగా 80కి 80 ప్రశ్నలు బబ్లింగ్ చేయండి.
ఎందుకంటే నెగటివ్ మార్క్స్ ఏమి ఉండవు కాబట్టి 1 నుంచి 80 వరకు ప్రతి ప్రశ్నకు ఒక్క బబ్లింగ్ మాత్రమే చేయండి. ABCD bubbling ఆ బాక్సెస్లో ఒక ప్రశ్నకు ఏ అనుకొని ఫస్ట్ ఏ అని బబ్లింగ్ చేసిన తర్వాత అదే ప్రశ్నకు ఇంకో దగ్గర సి అని బబుల్ చేస్తే అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్షన్ కాదు. కాబట్టి మీరు పెట్టిన బబ్లింగ్ ఏదైతే ఉందో దాన్నే వదిలిపెట్టండి. 80 బబ్లింగ్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మీరు ఒక్కసారి 11:30 గంటలకు ఎగ్జామ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో 1:30 గంటల వరకు బయటికి అయితే పంపరు. 1:30 తర్వాత మాత్రమే బయటికి ఎగ్జామ్ సెంటర్లో నుంచి బయటికి పంపుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు కూడా బయటికి రావడానికి ప్రయత్నం అయితే చేయకండి. అట్లే మీకు లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ అనేది నా దగ్గర ఉంది, అది టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేసిన. మీరు ఇట్లా టెలిగ్రామ్ గ్రూప్లో ఇట్లా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇట్లా జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకొని ఒక్కసారి దాన్ని ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్లోకి వెళ్ళండి, ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ఇక చివరగా అందరికీ ఆల్ the best, మంచిగా రాయండి, సీట్ సంపాదించుకోండి. Thank you. పోయే ముందు ఖచ్చితంగా కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీకు చేరుతాయి. Thank you.